ఆదికాండము 3వ అధ్యాయము 10వ వచనం. అందుకతడు అక్కడ దేవుడైన యెహోవా ఆదామును పిలిచి, నీవెక్కడ ఉన్నావనెను. అందుకతడు, నేను తోటలో నీ స్వరము వినినప్పుడు దిగంబరిగా నుంటిని గనుక భయపడి దాగుకొంటిననెను. ఇక్కడ ఈ లేఖనం ఏముందంటే, ఇక్కడ ఈ లేఖనం మనందరికీ బాగా తెలుసు, జాగ్రత్తగా వినండి. దేవుడు ఎప్పుడైతే తన దగ్గరకు వస్తున్నాడన్న విషయము ఆదాముకు తెలిసిందో, అవ్వకు తెలిసిందో, ఈ పెద్ద మనుషులు వీళ్ళు ఏం చేశారో తెలుసా? అక్కడి నుంచి గబగబ గబ పారిపోయారు. పారిపోయి ఒక పొదల చాటున దాక్కుంటున్నారు. ఎందుకు పొదల చాటున దాక్కుంటున్నారో తెలుసా? వాళ్ళలో గిల్టీ ఫీలింగ్ మొదలైంది. గిల్టీ ఫీలింగ్ అనగా అపరాధ భావము. వినండి జాగ్రత్త, ఇక్కడ నుంచి మీరు బ్రహ్మాండమైన టాపిక్ లోనికి వెళ్తున్నారు, జాగ్రత్తగా వినండి. ఎప్పుడైతే ప్రీ మ్యారిటల్ సెక్స్ లో పాల్గొంటారో పెళ్లికి ముందు జరిగే దుష్పరిణామాలలో మొట్టమొదటి పరిణామం ఏంటో తెలుసా? అపరాధ భావము. అపరాధ భావం, గిల్టీ ఫీలింగ్. ఎప్పుడైతే అలా తప్పు జరుగుతుందో, తప్పు జరిగిన తర్వాత ఆ గిల్టీ ఫీలింగ్ అనేది ఎప్పటి వరకు ఉంటుందో తెలుసా? జీవితాంతం ఉంటుంది. అది ఎలాగో తెలుసా? ఎప్పుడైతే వీళ్ళు ఆదాము అవ్వలు శారీరకంగా తప్పు చేయకపోయినప్పటికీ కూడా దేవుని మాటకు అతిక్రమించారు, అది పాపమే. కాబట్టి వాళ్ళు పాపము చేసిన సందర్భము వాళ్ళకి తెలుసు. కాబట్టి దేవుడు పిలవగానే వాళ్ళు గబగబ వెళ్ళిపోయి, అయ్యో మేము దిగంబరగాలో ఉన్నామే అని చెప్పి భయపడి పొదల చాటును వెళ్ళి దాక్కున్నప్పుడు వాళ్ళు అక్కడ అపరాధ భావంతో కుమిలిపోతున్నారు. వినండి, ఇలా సెక్సువల్ గా పాల్గొనడం వల్ల ఏమవుతుందో తెలుసా? గమనించండి, ప్రతి యవ్వనస్తుడు తెలుసుకోవాల్సిన విషయం. ప్రీ మ్యారిటల్ గా ఉన్నప్పుడు పాల్గొంటే వచ్చే దుష్పరిణామం తెలుసా? మొట్టమొదటిగా అపరాధ భావం. అబ్బా అచ్చి ఎందుకు తప్పు చేశాను అబ్బా, చేయకుంటే బాగుండేదబ్బా, తప్పు చేయకుండా ఉంటే బాగుండేదబ్బా, తప్పు చేయకుండా ఉంటే బాగుండేదబ్బా అనేసి ఇద్దరు ఫీల్ అవుతారు. అందులో క్రైస్తవులు అయితే మరీ ఫీల్ అవుతూ ఉంటారు. ఇంకా ఎందుకో తెలుసా? నువ్వు చర్చికి వెళ్ళిన తర్వాత ఈ వాక్యం అనేది రెండంచుల ఖడ్గము కాబట్టి ఈ యొక్క వాక్యము మాట్లాడుతున్న ప్రతిసారి అది నీకు గుచ్చుకొని బాధపడుతూ ఉంటావు. బాధపడుతుంటే అయ్యో నిజమే, ఎందుకు తప్పు చేశానబ్బా, ఎందుకు తప్పు చేశానబ్బా, తప్పు చేయకుండా ఉంటే బాగుండేదే, తప్పు చేయకుండా ఉంటే బాగుండేదే అనేసి ఆ గిల్టీ ఫీలింగ్ మొట్టమొదటిగా తప్పు చేయడం వల్ల వచ్చే దుష్పరిణామం ఏంటో తెలుసా? Guilty feeling.
అక్కడ వాక్యం విన్న ప్రతిసారి కూడా నీ జీవితాంతం ఎప్పుడు విన్నాక దేవుడు క్షమిస్తాడా? క్షమిస్తాడు. దేవుడు క్షమించినప్పటికీ కూడా దాని యొక్క ప్రభావం అనేది మన లోపల ఉంటూ ఉంటుంది. తప్పు చేశామే, తప్పు చేశామన్న వాక్యం విన్న ప్రతిసారి కూడా మనలో గిల్ట్ ఫీలింగ్ అనేది మొదలవుతుంది. ఆ గిల్ట్ ఫీలింగ్ ఏం చేస్తుందో తెలుసా? ప్రశాంతంగా ఉండనివ్వదు. అదొక్క మిస్టేక్ చేయకుండా ఉంటే బాగుండేది అబ్బా, ఎందుకు తప్పు చేశానో అయ్యో అని చాలాసార్లు ఒంటరిగా ఉన్నప్పుడు బాధపడుతూ ఉంటారు, వేదన పడుతూ ఉంటారు. కాబట్టి అలాగా ప్రీ మ్యారిటల్ సెక్స్ కు దూరంగా ఉండడం చాలా మంచిది. లేదంటే జీవితాంతం బాధపడుతూ ఉంటారు. దేవుడు క్షమిస్తాడా? ప్రార్థన చేస్తే క్షమిస్తాడు. కానీ ఆ క్షమిస్తాడు దేవుడు, కానీ ఆ ఉన్న గాయాన్ని మాత్రం నీ జీవితంలో అది అట్లనే ఉంటది, ఆలోచన అట్లనే ఉంటది. అయ్యో తప్పు చేశానే, తప్పు చేయకుండా ఉంటే బాగుండేది అనే గిల్టీ ఫీలింగ్ ప్రతిసారి నిన్ను బాధ పెడుతూ ఉంటుంది. అలా ప్రీ మ్యారిటల్ కు ముందుగా సెక్స్ లో పాల్గొనడం వల్ల. నెక్స్ట్ సెకండ్ వచ్చేసి ఇంకొకటి, నెక్స్ట్ కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయం 18వ వచనం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము, ఇంకా ముగిస్తున్నాను చూడండి జాగ్రత్త. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము 18వ వచనం. జారత్వమునకు దూరంగా పారిపోవుడి, మనుషుడు చేయు ప్రతి పాపమునకు దేహమునకు వెలుపలనున్నది కానీ జారత్వము చేయువాడు తన సొంత శరీరమునకు హానికరంగా పాపం చేయుచున్నాడు. ఇక్కడ జారత్వానికి దూరంగా పారిపోండి. జారత్వం చేయడం ద్వారా తమ సొంత శరీరాలకు తమకు తామే డ్యామేజ్ చేసుకుంటున్నారు అని దీని వాక్యం. చాలా భయంకరంగా ఉంది, జాగ్రత్తగా వినండి. మళ్ళీ ఒకసారి చదువుతాను చూడండి. మీరు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయం 18వ వచనంలో, జారత్వమునకు దూరముగా పారిపోవుడి, మనుషుడు చేయు ప్రతి పాపమును దేహమునకు వెలుపలనున్నది కానీ జారత్వం చేయవాడు తన సొంత శరీరమునకు హానికరముగా పాపం చేయుచున్నాడు. వేరేది ఏదైనా కార్యాలు ఉన్నాయంటే శరీరానికి బయట ఉంటాయి, కానీ జారత్వం అనేది శరీరం లోపల జరుగుతుంది. కాబట్టి ఈ శరీరం డ్యామేజ్ అయిపోతుంది, జాగ్రత్త అని దేవుడు తెలియజేస్తున్నాడు. ఈ జారత్వం అనేది ఏం చేస్తుందంటే మన శరీరాన్ని డ్యామేజ్ చేస్తుంది. ఎలాగో తెలుసా? అలా పాల్గొనడం ద్వారా ఏమవుతుందంటే ఒకసారి రెండు సార్లు తప్పిపోవచ్చు ప్రమాదం నుంచి, కానీ అలాగా తప్పుడు పనులు చేయడం ద్వారా ఒకవేళ ప్రెగ్నెన్సీ వచ్చింది అనుకోండి, పెళ్లికి ముందే పాల్గొన్నారు, పెళ్లి అవ్వలేదు, ఇంకా అమ్మాయి ప్రెగ్నెంట్ అని తెలిసింది అనుకో, అందరూ ఏలెత్తి పొడుస్తారు. కాబట్టి వాళ్ళు ఎవరికి తెలియకుండానే డాక్టర్ దగ్గరికి వెళ్ళేసి అబార్షన్ చేసుకుంటారు.
అలా అబార్షన్ చేసుకోవడం వల్ల ఏమవుతుందో తెలుసా? ఒక్కసారి రెండు సార్లు అబార్షన్ చేయొచ్చేమో, కానీ మళ్ళీ మళ్ళీ అబార్షన్ చేయడం ద్వారా ఆ దేహం ఏమవుతుందో తెలుసా? ప్రమాదంలో పడిపోతుంది. డాక్టర్లు కూడా చెప్పేశారు, అమ్మా అయిపోయింది, ఇంకా నెక్స్ట్ టైం కనుక ఒకవేళ అబార్షన్ వచ్చావంటే నీ ప్రాణానికి ముప్పు, చనిపోతావు అని డాక్టర్లు చెప్పేస్తారు. అంతేకాదు ఇంకేమవుతుందో తెలుసా? మ్యారేజ్ అయిన తర్వాత పిల్లలు పుట్టే అవకాశం కూడా తగ్గిపోయే ప్రమాదం ఉంటుంది. అందుకే దేవుడు చెప్తున్నాడు దానికి దూరంగా ఉండమని. ఎంత ప్రమాదమో తెలుసా? ప్రీ మ్యారిటల్ సెక్స్ లో పాల్గొనడం వల్ల వచ్చే దుష్పరిణామాల్లో మొదటిది అపరాధ భావం అయితే, రెండవది నీ దేహం డ్యామేజ్ అయిపోతుంది. అలా అబార్షన్ అయిపోవడం వల్ల అనారోగ్యానికి పాలైపోతారు. ఇంకొకటి, మ్యారేజ్ అయిన తర్వాత పిల్లలు పుట్టే అవకాశాలు కూడా ఉండవు. ఎందుకంటే ఇప్పటికే ఒక్కసారి రెండు సార్లు వాళ్ళు అబార్షన్ చేసుకున్నారు. అలా అబార్షన్ చేయడం కూడా దేవుని దృష్టిలో పాపమే. అలా ప్రీ మ్యారిటల్ సెక్స్ లో పాల్గొనడం వల్ల కొన్నిసార్లు అలా జరగవచ్చు, కొన్నిసార్లు జరగకపోవచ్చు. కానీ ఎక్కువ శాతం ఇలా అబార్షన్ చేయడం ద్వారా ఒకసారి రెండు సార్లు ఛాయిస్ ఉంటుంది. ఆ తర్వాత డాక్టర్లు కూడా చెప్పేశారు, మళ్ళీ అబార్షన్ అన్నావా నువ్వు చచ్చిపోతావు అంటారు. ఒకవేళ అబార్షన్ చేసుకోకుండా ఉంటే, పెళ్లి కాకుండా ముందే గర్భం దాలిస్తే 2 నెలలు, 3 నెలలు, 4 నెలలు అలా ఉంటే, నేను చూశాను కొన్ని ఊర్లలో 6వ నెల అమ్మాయి ఉంది, అప్పుడు పెళ్లి చేశారు. ఆమె కొద్దిగా ప్రెగ్నెంట్ ఉంది, కొద్దిగా కడుపు బయటికి ఇలా కనబడుతుంది, అప్పుడు మ్యారేజ్ చేశారు. అంత దుస్థితి ఎందుకు వచ్చింది? ఆమె ఒకసారి రెండు సార్లు అబార్షన్ ట్రై చేశారు, డాక్టర్లు చేతులు ఎత్తేసారు, మళ్ళీ అబార్షన్ అన్నావా నువ్వు చచ్చిపోతావు అని చెప్పేశారు. కాబట్టి తప్పక ఆ ప్రెగ్నెన్సీ అలాగే కేర్ చేసి అలాగే 6వ నెలలో మ్యారేజ్ చేశారు. అంత దుస్థితి ఎందుకు? ప్రీ మ్యారిటల్ సెక్స్ లో పాల్గొంటే వచ్చే దుష్పరిణామాలు ఇవే. ఒకవేళ అబార్షన్ చేసుకుంటే నువ్వనే చచ్చిపోతావు, లేదా అబార్షన్ అయిన తర్వాత నీ ఫ్యూచర్లో మ్యారేజ్ అయిన తర్వాత పిల్లలు పుట్టే ఛాయిస్ తక్కువగా ఉంటుంది. ఇంత క్లియర్గా మీకు ఎవరు చెప్పరు. నేను మొత్తం సర్వే చేశాను. నాకు తెలిసినటువంటి ఒక చిన్న డాక్టర్ ఉన్నాడు, పెద్ద డాక్టర్ కాదు, చిన్న డాక్టర్. ఆ సార్కు నేను ఫోన్ చేసి ఇలా చెప్పాలనుకుంటున్నాను సార్, దీని ద్వారా వచ్చే కొన్ని లక్షణాలు ఏమైనా ఉన్నాయో చెప్పగలుగుతారంటే ఆ డాక్టర్ చెప్పారు నాకు. అందుకే నేను ఏదైనా మెసేజ్ ప్రిపేర్ అయినప్పుడు ఏదో తూతు మంత్రంగా చెప్పాలనిపించదు నాకు, క్లియర్గా చెప్పాలనిపిస్తుంది. ప్రీ మ్యారిటల్ సెక్స్ అనగానే ఓన్లీ ఒకటే చెప్తారు, అలా చేయగానే పాపము, అలా చేయొద్దు అని చెప్తారే కానీ దానివల్ల వచ్చే దుష్పరిణామాలు ఏంటో చాలా మంది తెలియక చెప్పరు. లేదా చెప్తే వీళ్ళు ఏమైనా అనుకుంటారేమో, పాస్టరే ఇలా మాట్లాడుతున్నాడు ఏంటి అబ్బో అనుకుంటారేమో అని చెప్పేసి తెలివిలేని దద్దమ్మలు చెప్పరు కొంతమంది. కానీ ఇలా చెప్పాలి ఖచ్చితంగా. ప్రీ మ్యారిటల్ సెక్స్ లో పాల్గొంటే ఏమవుతుంది? పెళ్లికి ముందు సెక్స్ లో పాల్గొంటే ఏమవుతుంది? కర్మకాలి ప్రెగ్నెన్సీ వస్తే అప్పుడు అబార్షన్ చేసుకుంటే మళ్ళీ పిల్లలు పుట్టే ఛాయిస్ అనేది ఉండదు. జాగ్రత్త, అదొకటి. తర్వాత అలా అబార్షన్ అవడం వల్ల, బ్లీడింగ్ అయిపోవడం వల్ల మనిషి చిక్కిపోతారు. కాబట్టి ప్రీ మ్యారిటల్ సెక్స్ అనేది తప్పు, దాని జోలికి వెళ్ళనే వెళ్ళకూడదు. ఇలాంటి దుష్పరిణామాలు ఉంటాయి. కాబట్టి మొదటిగా అపరాధ భావంతో కుమిలిపోతాం, అయ్యో తప్పు చేసాం, తప్పు చేసాం, తప్పు చేసాం. రెండవదిగా మన శరీరం మనకు డ్యామేజ్ అయిపోతుంది, మన శరీరం మనకు డ్యామేజ్ అయిపోతుంది, అపవిత్రం అయిపోతుంది. కాబట్టి అందుకు కూడా బైబుల్ ఒప్పుకోదు. మొదటిగా తర్వాత మొదటి తిమోతి 5:14, మొదటి తిమోతి 5:14లో చూద్దాం అక్కడ ఏం చెప్పబడిందో. ఇంకొక విషయం చెప్తాను, ముగిస్తాను. తిమోతికి రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 4వ వచనం. అయితే 5వ అధ్యాయం 14వ వచనం, కాబట్టి యవ్వన స్త్రీలు వివాహం చేసుకొని పిల్లలను కని గృహ పరిపాలన జరిగించుచు నిందించుటకు విరోధికి అవకాశం ఇవ్వకుండవలెనని కోరుచున్నాను. నిందించడానికి అవకాశం ఇవ్వకూడదు. యవ్వనస్తులు కానీ, యవ్వనస్తులు స్త్రీలు కానీ, పురుషులు కానీ వాళ్ళు వివాహమైన తర్వాత అపవాది కానీ వేరే వాళ్ళు కానీ నిందించడానికి అవకాశం ఇవ్వకూడదు. అయితే ఇక్కడ బ్లేమింగ్ అనేది స్టార్ట్ అవుతుంది మ్యారేజ్ అయిన తర్వాత. ప్రీ మ్యారిటల్ సెక్స్ లో పాల్గొంటే ఏమవుతుందంటే మ్యారేజ్ అయిన తర్వాత బ్లేమింగ్ స్టార్ట్ అవుతుంది. ఏంటో ఆ బ్లేమింగ్ తెలుసా? ఒకరినొకరు బ్లేమ్ చేసుకుంటారు. సపోజ్ వీళ్ళు లవర్సే, పెళ్లికి ముందే మనం ఎలాగో పెళ్లి చేసుకుంటాం కాబట్టి కలుద్దామని కలుస్తారు, కానీ అయినా పెళ్లి చేసుకుంటారు. కలిసిన తర్వాత ఏమవుతుందో తెలుసా? బ్లేమింగ్ స్టార్ట్ అవుతుంది. బ్లేమింగ్, ఒకరినొకరు నిందించుకుంటారు. ఏం నిందించుకుంటారో తెలుసా? అలా వాక్యం చెప్పినప్పుడు పెళ్లికి ముందు పాల్గొనడం తప్పు అనే వాక్యం ఎప్పుడైనా వచ్చినప్పుడు ఇంటికి వెళ్ళిన తర్వాత నిజమే తప్పు చేశాం కదా అంటే నీ వల్లనే అయింది, నువ్వు వల్లనే చేసావు, నేను అసలు వద్దన్న కానీ నువ్వే రెచ్చగొట్టావు నన్ను, నేను రెచ్చగొడితే నువ్వెందుకు రెచ్చిపోయావు, మరి నువ్వు రెచ్చిపోయినావు కాబట్టి నేను రెచ్చిపోయినా అని ఒకరినొకరు వీళ్ళు నిందించుకుంటారు. కానీ వాక్యం ఏముంది తెలుసా? అందుకని వాక్యం క్లియర్గా చెప్తుంది. వాక్యాన్ని బాగా అర్థం చేసుకుంటేనే ఇలా మెసేజ్ చెప్పగలుగుతారు. ఇక్కడ వాక్యం ఏం చెప్తుందో తెలుసా? మొదటి తిమోతి 5:14 వచనం మళ్ళీ చదువుతున్నా ఇప్పుడు మీకు క్లియర్గా అర్థం కావడం కోసం. కాబట్టి యవ్వన స్త్రీలు వివాహము చేసుకొని పిల్లలను కని గృహ పరిపాలన జరిగించుచు నిందించుటకు విరోధికి అవకాశం ఇవ్వకుండా వలెను అని కోరుతున్నాను. నిందించడానికి అవకాశం ఇవ్వద్దు అపవాదికి. యవ్వన స్త్రీలు కానీ యవ్వన పురుషులు కానీ. కాబట్టి యవ్వన స్త్రీలు వివాహం చేసుకొని, యవ్వన స్త్రీలు యవ్వన పురుషులు వివాహం చేసుకున్న తర్వాత ఒకరినొకరు బ్లేమ్ చేసుకోకుండా ఉండాలి. మీరు ఒకరినొకరు బ్లేమ్ చేసుకుంటారు ఎప్పుడు తెలుసా? ఇట్లా అయిపోతే. వాక్యం ఏం చెప్తుంది? పెళ్లికి ముందు కలవదురా నాయనా అని వాక్యం చెప్తున్నప్పుడు వీళ్ళు ఇంటికి వెళ్ళి ఏం చేస్తారు? అయ్యో వాక్యం చెప్పింది కదా, తప్పు చేశాం కదా, అయ్యో అంటే నువ్వే చేసినావు, నువ్వు రెచ్చగొట్టినావు కాబట్టి నేను నువ్వు వద్దానంటే అయిపోయిండే కదా, నువ్వేం తక్కువగా, నువ్వు అట్లా చేసినావు, నువ్వు రెచ్చగొట్టినావు, నేను అయిపోయి ఒకరినొకరు నిందించుకుంటారు.
నేనేం చెప్తున్నాను? ప్రీ మ్యారిటల్ సెక్స్ వలన వచ్చే దుష్పరిణామాలు. ఒకటి, అపరాధ భావం, జీవితాంతం నిందిస్తుంది అపరాధ భావం, అయ్యో తప్పు చేశామే, తప్పు చేశామే. రెండవది, మన శరీరాన్ని వాళ్ళే డ్యామేజ్ చేసుకుంటారు అబార్షన్లు అవి వలన. మూడవది, నిందించుకుంటారు, ఒకరినొకరు బ్లేమ్ చేసుకుంటారు, నీ వల్లనే అయింది, నీ వల్లనే అయింది, నీ వల్లనే. ఓకే రైట్, ముగిస్తున్నాను. ఇంకొకటి నాలుగవది, ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 24. ఎఫెసీ 5వ అధ్యాయం 24. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 24వ వచనం. సంఘము క్రీస్తునకు లోబడినట్టుగా భార్యలు కూడా ప్రతి విషయంలోనూ తమ పురుషులకు లోబడవలెను. పురుషులారా, మీరును మీ భార్యలను ప్రేమించుడి. ఈ వాక్యం ఏముందో చెప్తాను, మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇక్కడ ఏమవుతుందంటే రెస్పెక్ట్ కోల్పోతారు. రెస్పెక్ట్, లూజింగ్ రెస్పెక్ట్ ఎలాగో తెలుసా? ఇక్కడ వాక్యం ఏం చెప్తుందంటే, భార్యలారా మీ భర్తలకు లోబడి ఉండండి, వాళ్ళకి రెస్పెక్ట్ చేయండి. భర్తలారా మీ భార్యలకు రెస్పెక్ట్ ఇవ్వండి. కానీ ప్రీ మ్యారిటల్ సెక్స్ లో పాల్గొన్న భార్యలకు భర్తలకు ఏమవుతుందో తెలుసా? పెళ్ళైన తర్వాత రెస్పెక్ట్ ఉండదు. సపోజ్ ఎగ్జాంపుల్, భర్త చెప్తాడు అనుకో, ఏ అలా చేయొద్దే, వాళ్ళు అలా చేశారంటే, అబ్బో నువ్వు పెద్ద నీతిమంతుని తీ, నువ్వేంది చెప్తావు నాకు, అది ఏంది అట్లా అంటున్నావు, అబ్బో నువ్వు పెళ్లికి ముందు మనం ఏం చేయలేదు, నువ్వు పెద్ద నీతిమంతులాగా చెప్తున్నావు, అబ్బా మరి నువ్వేం పెద్ద నీతిమంతురాలువా, నువ్వు కూడా చేయలేదా? ఒక్కరినొకరు ఏం చేసుకుంటారంటే రెస్పెక్ట్ కోల్పోతుంది. వీళ్ళు ఏదైనా విలువైన విషయాలు మాట్లాడుకుందాం అన్నప్పుడు వాళ్ళకి వాళ్ళకి రెస్పెక్ట్ ఉండదు. అబ్బో చెప్పాడు పెద్ద నీతిమంతుడు వచ్చాడు ఇక ఆయన, ఆ పెళ్లికి ముందు మనం ఏదో పెద్ద కథలు పడలేదు అన్నట్టుగా అని చెప్పేసి ఒకరి ఎడల ఒకరు రెస్పెక్ట్ కోల్పోతారు మ్యారేజ్ అయిన తర్వాత. ప్రీ మ్యారిటల్ సెక్స్ వల్ల వచ్చే దుష్పరిణామాల్లో ఒకటి అపరాధ భావం, జీవితాంతం నలిగిపోతారు, తప్పు చేసాం తప్పు చేసాం. రెండవది వాళ్ళ శరీరం వాళ్ళకి డ్యామేజ్ అయిపోతుంది, పిల్లలు పుట్టే అవకాశాలు కోల్పోతారు. మూడవది ఏం చేస్తారంటే వాళ్ళని ఒకరినొకరు నిందించుకుంటారు, బ్లేమ్ చేసుకుంటారు. ఇది నాలుగవది ఏంటంటే వాళ్ళ క్యారెక్టర్, ఒకరినొకరు రెస్పెక్ట్ అనేది ఇచ్చుకోరు. ఎందుకంటే ఒక భార్య భర్తల మధ్యలో ఎంత మంచి రెస్పెక్ట్ ఉండాలి, అండర్స్టాండింగ్ ఉండాలి. అమ్మ నా భర్త నిప్పులాంటోడ్రా, పెళ్లికి ముందు ఎట్లా ఉన్నాడో పెళ్లికి తర్వాత కూడా నిప్పులాంటోడ్రా అనే రెస్పెక్ట్ రావాలంటే ఏం చేస్తారు? దేవుని అందు భయభక్తి కలిగి ఇలాంటి విషయాలకు దూరంగా ఉంటే ఆటోమేటిక్గా రెస్పెక్ట్ అనేది వస్తుంది. కానీ ఇలాంటి చిల్లర పనులు చేసిన తర్వాత భార్య నుంచి రెస్పెక్ట్ రావాలంటే రాదు, భర్త నుంచి రెస్పెక్ట్ రావాలంటే రాదు. ఎందుకంటే వాళ్ళిద్దరికీ తెలుసు వాళ్ళు ఎంత ఘనమైన కార్యం చేశారో పెళ్లికి ముందు, కాబట్టి వాళ్ళకు వాళ్ళు రెస్పెక్ట్ ఇచ్చుకోరు. అబ్బా నువ్వేంది పేద చెప్తున్నావు నీతిమంతుడు అన్నట్టుగా అని ఆమె, నువ్వేంది చెప్పేది పెద్ద నీతిమంతుడు అని ఈయన, ఇద్దరికిద్దరు రెస్పెక్ట్ ఉండదు. ఇంకా వివాహ జీవితంలో ఆ మధురానుభూతులు అనేవి ఉండవు. అన్ని భూతులే ఉంటాయి తప్ప మధురం ఉండదు. మధురానుభూతులు అనేవి ఉండవు, కానీ మధురం అనేది ఉండదు, భూతులు ఒకటి మిగులుతాయి.
ఎంత ఘోరం కదా! ఇన్ని ఇన్ని అనర్థాలు ఉన్నాయి కదా ప్రీ మ్యారిటల్ సెక్స్ వల్ల. ఏదైనా మేలుందా? చూస్తున్నారు కదా, ఏదైనా మేలుందా? చివరికి ఇంకొకటి చెప్పుకుందాం. ఇంకొకటి హెబ్రీలకు రాసిన పత్రిక 13:4. హెబ్రీలకు రాసిన పత్రిక 13:4. హెబ్రీలకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 4వ వచనం. వివాహము అన్ని విషయములలో ఘనమైనదిగాను పానుపు నిష్కలమైనదిగాను ఉండవలెను. వివాహము ఘనమైనదిగాను పాన్పు నిష్కల్మషమైనదిగాను ఉండవలెను. ఇక్కడ ఏముంది తెలుసా? వివాహం అనేది పరిశుద్ధమైనది. ఈ వివాహంలోనికి వెళ్ళే ముందు పరిశుద్ధంగా వెళ్ళాలి. నీ పాన్పు అనేది, పాన్పు అనగా నీ యొక్క బెడ్రూమ్, భార్య భర్తలుగా ఉన్న బెడ్రూమ్, నీ పాన్పు పరిశుద్ధంగా ఉండాలి. పాన్పు అనేది చాలా క్లియర్గా ఎవరు చెప్పరు. పాన్పు అనేది భార్య భర్తలు కలిసి పంచుకునే బెడ్. భార్య భర్తలు ఇద్దరు కలిసి పంచుకునే బెడ్ అది నిష్కపటమైనదిగా ఉండాలి, అంటే పరిశుద్ధమైనదిగా ఉండాలి. అందుకే వివాహము పరిశుద్ధమైనది, ఘనమైనదని ఎందుకన్నారో తెలుసా? ఆ పాన్పు నిష్కపటమైనదిగా పరిశుద్ధంగా ఉంటది కాబట్టి వివాహం ఘనమైనది. ఒకవేళ పెళ్లికి ముందే ప్రీ మ్యారిటల్ సెక్స్ లో పాల్గొంటే అది ఘనమైన వివాహం కాదు, పరిశుద్ధమైన వివాహం కాదు, అది అపరిశుద్ధమైన వివాహము. ఒకవేళ ప్రీ మ్యారిటల్ సెక్స్ లో పాల్గొన్నప్పుడు తర్వాత పెళ్లికి ఊళ్ళోకి వెళ్తున్నప్పుడు ప్రభువా మేము తప్పు చేసాం క్షమించండి ప్రభువా అంటే దేవుడు క్షమిస్తాడేమో, కానీ ఆ వివాహం అనేది పరిశుద్ధమైనది కానే కాదు. నేను కొన్ని చూశాను కాబట్టి చెప్తున్నాను, అది పరిశుద్ధమైన వివాహం కిందకు రాదు. దేవుడు ఆలోచించిన పరిశుద్ధమైన వివాహం అది కాదు. పాన్పు ఎలా ఉండాలి? పాన్పు నిష్కలమైనదిగా ఉండాలి. నిష్కలమైనది, కలంకము లేనిది, నిష్కలమైనది. నిష్కలము అంటే కలంకము లేనిది, మచ్చ లేనిది, డాగు లేనిది, అపవిత్రము లేనిది. కానీ ఇప్పటి రోజులు ఏం జరుగుతుందో తెలుసా? నిష్కలమైనది బదులు కలంకమైనదిగా జరుగుతుంది. కాబట్టి అలాంటి కుటుంబ వ్యవస్థ సరిగ్గా నిలబడదు. చూడండి ఎన్ని దుష్పరిణామాలు ఉన్నాయో. అపరాధ భావం వెంటాడుతుందా? తప్పు చేసాం అబ్బా తప్పు చేసామని. తర్వాత ఏమవుతుంది? ఒకరినొకరు బ్లేమ్ చేసుకుంటున్నారా? నువ్వే చేసావు, నువ్వే చేసావు, నువ్వు చేసావు, నువ్వు చేసావు. ఒకరికొకరు రెస్పెక్ట్ ఉందా? అబ్బా నువ్వు పెద్ద నీతిమంతుడు, నువ్వు పెద్ద నీతిమంతుడు. రెస్పెక్ట్ ఉందా? రెస్పెక్ట్ లేదు. ఆరోగ్యం ఏమన్నా అవుతుంది? ఆరోగ్యం ఏమవుతుంది? అబార్షన్ వల్ల డ్యామేజ్ అవుతుంది, పిల్లలు పుట్టే ఛాయిస్ ఉండదు. ఇలాగ అన్ని దుష్పరిణామాలే ఉన్నప్పుడు వాళ్ళ మనసులో మొత్తానికి ఏం నిండిపోయింది?
ఒకరంటే ఒకరికి పడదు. సరే, కొంతమంది అడ్జస్ట్ అయి ఉన్నప్పటికీ కూడా ఈ ఆలోచనలు అనేవి వెంటాడుతూ ఉంటాయి. అయ్యో తప్పు చేశాను, తప్పు చేశాము, అరే వీడు పరిచయం కాకుండా వేరే వాడు పరిచయం అయ్యిండుంటే బాగుండేదాన్నేమో వివాహ విషయంలో అనే ఆలోచన వస్తుంది. అబ్బా ఈ అమ్మాయి కాకుండా వేరే అమ్మాయి పరిచయం అయ్యిండుంటే వివాహ విషయంలోకి పరిశుద్ధంగా వెళ్ళేవాడినేమో అనే ఆలోచన. కానీ జీవితాంతం మీ ఆలోచన అట్లనే ఉండిపోతుంది తప్పు చేస్తే. అందుకే సహోదరుడా, తప్పు చేసిన వాళ్ళు బాధపడుతున్నారు. అక్కడ కొంతమందిని ఎంక్వైరీ చేసినప్పుడు బాధపడుతున్నారు, వాళ్ళు చెప్పారు. కొంతమందిని ఎంక్వైరీ చేశాము, మీ వివాహం ఎలా ఉంది అని కొంతమంది లవర్స్ని అడిగినప్పుడు, మీ వివాహానికి ముందు ఏమన్నా జరిగిందంటే అవును, మరి ఇప్పుడు ఎలా ఉందంటే కొన్నిసార్లు బాధ అనిపిస్తుందా, క్రిస్టియన్ కదా మనము, అనవసరంగా ఎందుకు తప్పు చేశానని బాధ అనిపిస్తుంది అని ఎంక్వైరీ చేసినప్పుడు చెప్పారు. వివాహ విషయం తర్వాత, వివాహం జరిగిన తర్వాత ఆ దుష్పరిణామాలు ఉంటాయి కాబట్టి ఇవన్నీ ఎందుకు, ఈ తంటాలు ఎందుకు, ఓకే కంట్రోల్లో ఉంటే అయిపోతుంది కదా. నిజానికి చెప్పాలంటే అసలు ఈ ప్రేమ దోమ అనే వ్యవహారాలకు దూరంగా ఉంటే ఇలాంటి ప్రమాదంలో పడము కదా. కాబట్టి బైబిల్ కూడా అదే చెప్తుంది ప్రియ సహోదరి సహోదరులారా, ప్రేమ అనేది పరిశుద్ధంగా ఉండాలి, పవిత్రంగా ఉండాలి. ఈ ప్రేమ అనే వ్యవహారం గురించి నేను 4 భాగాలుగా చెప్పదలుచుకున్నాను. ఇందుకే ఒకే మెసేజ్లో చెప్తే అర్థం కాదు ఇది. మొదటగా ప్రేమ అంటే ఏమిటి చెప్పాను. ఆది యందు ఆ దేవునిలో ఉన్న ప్రేమ పరిశుద్ధమైనది, పవిత్రమైనది. అదే ప్రేమ రాను రాను అపవిత్రమైన ఎందుకు అయిపోయింది అనేసి, ప్రేమలో ఏది నిజమైనది, ఏది అబద్ధమైనది అందుకే చెప్పాను. సెకండ్ పార్ట్ 2. ఇది పార్ట్ 3 వచ్చేసి పెళ్లికి ముందు సెక్స్లో పాల్గొనడం అది వాక్యానుసారమా కాదా? ఇప్పుడు ఇది చెప్పాను, ఇది వాక్యానుసారము కాదు పాల్గొనడం. చూశారు కదా, వివాహ వ్యవస్థలోనికి పరిశుద్ధంగా వెళ్లాల్సిన వాళ్ళు అపరిశుద్ధంగా వెళ్ళడం వల్ల ఎన్ని దుష్పరిణామాలు సంభవిస్తున్నాయో. అందుకనే 3-4 టాపిక్లుగా నేను ఎంచుకున్నాను. కాబట్టి నెక్స్ట్ టాపిక్ ఏంటంటే, పరిశుద్ధంగా దేవుడి మెచ్చే విధంగా, తల్లిదండ్రులు నచ్చే విధంగా, దేవుడు ఆ వివాహానికి వచ్చే విధంగా ప్రేమించొచ్చా? దేవుని చిత్తానుసారంగా ప్రేమించి వివాహం చేసుకోవచ్చా? ఎస్, ఖచ్చితంగా చేసుకోవచ్చు. కానీ అది చాలా కష్టము, నిప్పుల పైన నడక అది. అది 100కు ఒక్కరు కూడా అలా ఉండలేరు. కానీ చెప్పాల్సిన బాధ్యత ఉంది కాబట్టి చెబుతాను. అలా ఒకవేళ ఎవరైనా ప్రవర్తిస్తే వాళ్ళు గ్రేట్, వాళ్ళు చాలా గొప్ప వాళ్ళు. కానీ అలా ఉండరు. అయినప్పటికీ కూడా ఆ మెసేజ్ చాలా ఓన్లీ 10 minutes 15 minutes ఉంటుంది. అది నెక్స్ట్ పార్ట్లో చెప్తాను. దేవుని చిత్తానుసారంగా ప్రేమించి వివాహం చేసుకోవచ్చా? ఎస్, ఖచ్చితంగా చేసుకునే మార్గం ఉంది. కానీ అది నిప్పుల మీద నడక, కత్తి మీద సాము. ఎవరు చేయలేరు, ఎవరి వల్ల కాదు. ఒకవేళ ప్రయత్నం చేస్తే కనుక పరిశుద్ధాత్ముడు వాళ్ళిద్దరి లోపల, అటు ఆమె వైపులో పరిశుద్ధాత్ముడు నివసించాలి, ఇక్కడ ఈయనలో పరిశుద్ధాత్ముడు నివసించాలి. ఇద్దరు మధ్యలో బైబుల్ అండర్స్టాండింగ్ పునాది ఉంటేనే వాళ్ళు అందులో ఆ విధంగా వెళ్ళగలుగుతారు తప్ప సామాన్య మనుషులకు అది సాధ్యము కాదు. అది ఎలాగో పార్ట్ 4లో నేను చెప్తాను. అయితే ఇప్పటి వరకు ఈ ప్రేమ అనే విషయంలో 3 పార్ట్స్ చెప్పుకున్నాం. ఒకటి, నిజంగా ప్రేమ అంటే ఏమిటి తెలుసుకున్నాం. తర్వాత ఏది నిజమైన ప్రేమ, ఏది అబద్ధమైన ప్రేమ తెలుసుకున్నాం. పెళ్లికి ముందు సెక్స్ వాక్యానుసారమా కాదా ఇప్పుడు తెలుసుకున్నాం. ఈ ప్రీ మ్యారిటల్ సెక్స్ వల్ల, పెళ్లికి ముందు ఈ సెక్స్ వల్ల చాలా దుష్పరిణామాలు ఉన్నాయి మనం తెలుసుకున్నాం. ఒకటి, అపరాధ భావంతో నలిగిపోతాం. రెండోది, మన శరీరం డ్యామేజ్ అవుతుంది అబార్షన్ వల్ల, పిల్లలు పుట్టే ఛాయిస్ కోల్పోతాము. మూడవది, భార్యాభర్తల మధ్యలో ఒకరికి ఒకరు నువ్వే తప్పు చేసావు అంటే నువ్వే తప్పు చేసావు నిందించుకుంటారు. నాలుగవది, ఒకరికొకరు రెస్పెక్ట్ కోల్పోతారు. నిజానికి ఆ వివాహ వ్యవస్థ అనేది గందరగోళంలో పడిపోతుంది. గందరగోళం, ప్రశాంతత ఉండదు, సంతోషం ఉండదు, సమాధానం ఉండదు. ఎందుకంటే క్రిస్టియన్స్ కదా, ఇప్పుడు చర్చికి వెళ్ళిన తర్వాత ఈ వాక్యము ఖడ్గం లాంటిది. ఆ వాక్యం చెప్తూ ఉంటది, సహోదరులారా వ్యభిచరించకండి, పెళ్లికి ముందు తప్పు చేయకండి అని చెప్పినప్పుడు అది నీ జీవితంలో జరిగింది కాబట్టి అది నీకు గుర్తొచ్చి బాధపడుతూ ఉంటావు, దేవుడు క్షమించినప్పటికీ కూడా. అంటే వివాహ వ్యవస్థలో ప్రశాంతత ఉండదు, సమాధానం ఉండదు. అయినప్పటికీ కూడా దేవుని చిత్తానుసారంగా జీవిస్తే, ఈ ప్రీ మ్యారిటల్ సెక్స్ కు దూరంగా ఉంటే, అప్పుడు వివాహ వ్యవస్థలోనికి పరిశుద్ధంగా వెళితే అబ్బా ఆ జీవితం మధురానుభూతిగా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే లాస్ట్ గా హెబ్రీలకు రాసిన పత్రిక 13:14 వచనంలో చూసాం కదా, నీ పాన్పు పరిశుద్ధంగా ఉండాలి అంటే ఇది మిస్సింగ్ అయిపోతారు బ్యూటీ. ఆ బ్యూటీ ఇప్పుడు లాస్ట్ గా చెప్పి ముగిస్తున్నాను, ఇది ఖచ్చితంగా చెప్పాలి. ఏంటా బ్యూటీ? వివాహ వ్యవస్థలో ఉన్న బ్యూటీ, ఆ అందం ఏంటో తెలుసా? పెళ్ళైన తర్వాత భార్య భర్తలుగా జంట అయిన తర్వాత వాళ్ళు ఆలోచిస్తారు. వాళ్ళు జంట అయిన తర్వాత ఏం ఆలోచిస్తారంటే, వాళ్ళు ఎప్పుడైతే కలుస్తారో, నేను వివాహమైన వ్యక్తిని కాబట్టి చెప్తున్నాను, ఎప్పుడైతే వాళ్ళు ఫస్ట్ మొట్టమొదటిగా వాళ్ళు ఏక శరీరాలుగా అవుతారో, వాళ్ళ బెడ్రూమ్లో ఉంటారో, అప్పుడు వాళ్ళు ఒక అనుభూతిని పొందుతారు. ఎప్పుడు? ఈ ప్రీ మ్యారిటల్ సెక్స్ లో లేని వాళ్ళు, పరిశుద్ధమైన వివాహంలోనికి వెళ్ళిన వాళ్ళు, అప్పటి వరకు వాళ్ళకు ఆ శారీరక కలయిక అనేది తెలియని వాళ్ళు మొట్టమొదటిసారిగా వివాహమైన తర్వాత వాళ్ళ గదిలోనికి, బెడ్రూమ్లోనికి వెళ్తారో, వాళ్ళు మొట్టమొదటిసారిగా వాళ్ళు శారీరకంగా కలవబోతున్నారు కాబట్టి అందులో ధైర్యం ఉంటుంది, అందులో ఆనందం ఉంటుంది, అందులో సంతోషం ఉంటుంది, అందులో సమాధానం ఉంటుంది. ఎందుకంటే దేవుడే ఏర్పాటు చేసిన కార్యాన్ని వాళ్ళు అక్కడ మొదలు పెడుతున్నారు కాబట్టి ఆ కార్యం అయిన తర్వాత కూడా వాళ్ళు ఆనందంగా ఉంటారు, సంతోషంగా ఉంటారు. కానీ ప్రీ మ్యారిటల్ సెక్స్లో ఏముంటుందో తెలుసా? అయ్యో తప్పు చేశామని ఏదో ఆవేశంతో వెళ్తారు, తప్పు చేస్తారు. తప్పు అయిన తర్వాత అయ్యో తప్పు చేసాం, తప్పు చేసామని బాధపడతారు. కానీ పరిశుద్ధ వివాహంలోనికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఫస్ట్ నైట్ గడిపిన తర్వాత వాళ్ళు సంతోషిస్తారు, ఆనందిస్తారు, గంతులు వేస్తారు. ఎందుకో తెలుసా? అది దేవుడు ఏర్పాటు చేసిన ప్రక్రియను, దేవుడు చేసిన ధర్మాన్ని వాళ్ళు నిర్వర్తిస్తున్నారు.
దేవుడు సెక్స్ డిజైర్ పెట్టింది ఎందుకో తెలుసా? వివాహ వ్యవస్థ తర్వాతనే. వివాహానికి ముందు నువ్వు సెక్స్ లో పాల్గొనడం కోసం కాదు దేవుడు సెక్స్ పెట్టింది. చాలా మంది మిస్బిహేవ్ చేస్తారు కాబట్టి లేనిపోని అనర్థాలు తెచ్చుకుంటారు. ఇప్పుడు చూడండి, ప్రీ మ్యారిటల్ సెక్స్ కు ఆఫ్టర్ మ్యారిటల్ సెక్స్ కు ఎంత ఎంత తేడా ఉందో. అది కూడా సొంత భార్యతో సొంత భర్తతోనే, మళ్ళీ వేరే వాళ్ళతో కాదు. వివాహమైన తర్వాత సొంత భార్య భర్త వాళ్ళు కలుస్తున్నప్పుడు, కలిసిన తర్వాత వాళ్ళు సంతోషంగా ఫీల్ అవుతారు, ఆనందంగా ఫీల్ అవుతారు, గంతులేస్తారు. వాళ్ళ దాంపత్య జీవితం సంతోషంగా 3 కాయలు 6 పూలలాకుంటుంది. అదే పెళ్లికి ముందు జరిగితే, పెళ్లికి ముందు జరిగిన వాళ్ళు గదిలో నుంచి బాధగా బయటికి వెళ్తారు. పెళ్లికి ముందు సెక్స్ లో పాల్గొన్న వాళ్ళు గదిలో నుంచి బాధగా, వేదనగా, అయ్యో చీ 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 అనేసి బయటికి వెళ్తారు. అదే పెళ్ళైన వాళ్ళు, దేవుని చిత్తానుసారంగా పెళ్లి చేసుకున్న వాళ్ళు, పెళ్ళైన తర్వాత సెక్స్ లో పాల్గొన్న వాళ్ళు, దాంపత్యం వాళ్ళు గదిలో నుంచి సంతోషంగా బయటకు వెళ్తారు. సహోదరుడుగా నీ వివాహం జరిగిన తర్వాత నీ గదిలో నుంచి, నీ భార్య భర్తలుగా మీరు గదిలో నుంచి సంతోషంగా బయటికి రావాలనుకుంటున్నారా? లేదా పెళ్లికి ముందే సెక్స్ లో పాల్గొని దుఃఖంతో బాధంతో అయ్యో చీ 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 ఎందుకు తప్పు చేశాను అని బాధతో బయటికి వెళ్తావా? ఆలోచించు. ఇంత క్లియర్గా నీకు ఎవరు చెప్పరు తమ్ముడు, ఎవరు చెప్పరు సహోదరి, ఇంత క్లియర్గా నీకు ఎవరు చెప్పరు. పెళ్లికి ముందు సెక్స్ లో పాల్గొనడం వల్ల ఏమవుతుందో తెలుసా? ఇన్ని దుష్పరిణామాలు ఉన్నాయి. గదిలో నుంచి, పెళ్లికి ముందు గదిలో నుంచి బయటకు వెళ్ళేటప్పుడు దుఃఖంతో బాధతో బయటకు వెళ్తావు. అయ్యా ఛీ, ఇంత ఈ క్షణం ఆనందం కోసం, ఈ 5 నిమిషాల సుఖం కోసం ఎంత తప్పు చేశాను అనే బాధతో బయటకు వెళ్తావు గదిలో నుంచి పెళ్లికి ముందు పాల్గొంటే. అదే పెళ్ళైన తర్వాత పాల్గొంటే సంతోషంతో బయటికి వెళ్తావు, ఆనందంతో బయటికి వెళ్తావు. ఇవి గుర్తించుకో. ఇదొకటే కాదు, నీ శరీరం డ్యామేజ్ అవుతుంది, నీ ఆలోచన అపరాధ భావంలో పడిపోతావు. ఇవన్నీ లేఖనాలు ఆధారంగా ఉన్నాయి కదా, లేఖన ఆధారాలతోనే కదా నేను చెప్పాను, సొంత సోదైతే చెప్పలేను కదా. కాబట్టి గమనించండి, ఎక్కడి నుంచైనా లవర్స్ గా ఉన్న వాళ్ళు ఎవరైనా ప్రీ మ్యారిటల్ సెక్స్ కు దూరంగా ఉండడం మీకు మంచిది, లేదా ఆ ప్రేమ వ్యవహారంలో నుంచి దూరంగా పారిపోవడం మీకు ఇంకా చాలా మంచిది. ఓకే రైట్, ఈ యొక్క ప్రీ మ్యారిటల్ సెక్స్ అనేది వాక్యానుసారం కాదు. వాక్యము దేవుని యొక్క బైబిల్ గ్రంథం దాన్ని ఖండిస్తుంది, దాన్ని ఒప్పుకోవటం లేదు, సీరియస్ అవుతుంది, కళ్ళు ఎర్ర చేస్తుంది బైబుల్ ఆ విషయం పట్ల. ఎందుకో తెలుసా? జారత్వం నిర్వహించేవారు, జారత్వము చేయువారు నరకానికి పాలవుతారు అని బైబుల్ సీరియస్ ఉంది, కళ్ళు ఎర్ర చేస్తుంది. బైబుల్ ఒప్పుకోవట్లేదు. బైబుల్ చాలా ఖండితంగా చెప్తుంది, నో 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 అని చెప్తుంది. ఒకటికి 100 సార్లు చెప్తుంది బైబుల్, నో నేను ఒప్పుకోను అని అంటుంది. కాబట్టి జాగ్రత్త, నరకానికి ఈడ్చుకపోతా, నరకానికి ఈడ్చేస్తా అని చెప్తుంది బైబుల్ జారత్వం చేస్తే. కాబట్టి ప్రీ మ్యారిటల్ సెక్స్ అనేది బైబుల్ ఒప్పుకోదు, ఒప్పుకోవటం లేదు, అది ఎప్పటికీ జరగని పని, అది బైబుల్ అంగీకరించదు. కాబట్టి మీరు యవనస్తులుగా ఉన్న వాళ్ళు దానికి దూరంగా ఉండాల్సిందా ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. మీ జీవితాలను పరిశుద్ధంగా ఉంచుకోండి, పరిశుద్ధాత్మునికి మీరు నిలయంగా ఉండండి.
వాక్యాన్ని మీలో ఉంచుకోనండి. దేవునితో ఎల్లప్పుడూ నువ్వు ప్రార్థన జీవితం కలిగి ఉంటే ఇలాంటి థాట్స్ నుంచి మనం బయటపడగలుగుతాం. నువ్వు ఉపవాస ప్రార్థనలు ఉండడం వల్ల కూడా ఇలాంటి థాట్స్ నుంచి మనం బయటపడగలుగుతాం. మన వివాహ వ్యవస్థలోనికి పరిశుద్ధంగా వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఆ పరిశుద్ధాత్మ దేవుడు, ఆ తండ్రి అయిన దేవుడు, ఆ కుమారుడైన యేసుక్రీస్తు యొక్క కృప కనికరం ఎల్లప్పుడూ మీతో ఉండాలని, పరిశుద్ధమైన వివాహ వ్యవస్థలోనికి మిమ్మల్ని తీసుకెళ్లాలని నేను ఆ దేవుని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. మీరు కూడా అలా వాక్యానికి లోబడి వాక్యం చదువుతూ ప్రార్థన చేసుకుంటూ మీ జీవితాలను పరిశుద్ధంగా కాపాడుకుంటూ మీ దేహాన్ని అపవిత్రం చేసుకోకుండా, అపవిత్రపరచుకోకుండా వివాహం వరకు కాపాడుకోండి. మీరు ఎలాగో మ్యారేజ్ అయిన తర్వాత పాల్గొంటారు, అది ఎలాంటి సందేహం లేదు. అప్పటి వరకు మీరు మీ శరీరాన్ని పరిశుద్ధంగా కాపాడుకుంటే దేవుడు మిమ్మల్ని బాహుగా దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఈ యొక్క వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించిన గాక. పరిశుద్ధుడైన యేసయ్య, నిజమే తండ్రి, మా యవ్వన జీవితాల్లో వస్తున్న ఆలోచనలు బట్టి ప్రభా ఉద్రేకానికి లోనైపోయి పెళ్లికి ముందే తప్పులు చేస్తున్నాము నాయన. చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే వారిని క్షమించు నాయన. ఇదిగో ప్రభా, ఆ దుష్పరిణామాలు చాలా ఉన్నాయి ప్రీ మ్యారిటల్ సెక్స్ లో. కాబట్టి ప్రభా, అలాంటి థాట్స్కు, అలాంటి ఆలోచనలకు మా సహోదరి సహోదరులను దూరంగా ఉంచి వాళ్ళ వివాహ వ్యవస్థలోనికి పరిశుద్ధంగా వెళ్ళే కృపను అనుగ్రహిస్తారని ఈ రోజు చక్కటి మాటల ద్వారా మాతో మాట్లాడిన మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రం చెల్లించుకుంటూ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen, amen, amen. Thank you అండి. Thank you very much. May God bless you.